హాయ్, హలో, నమస్తే. బుల్లితెర ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ కొత్త సీజన్ ఆదివారం సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమైంది. ఎనిమిదో సీజన్ షురూ అయింది. మూడో సీజన్ నుండి హోస్ట్గా చేస్తున్న నాగార్జున ఈ సీజన్ కూడా హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అయితే కొత్త సీజన్లో చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు. గతంలో హౌస్ మేట్ని సింగిల్గా హౌస్లోకి పంపించేవారు. ఈసారి మాత్రం జోడీగా పంపించారు. అలాగే ఏడు జంటల్ని, అలాగే పద్నాలుగు మందిని హౌస్లోకి పంపించారు. వీరిలో సీనియర్ నటులు, యూట్యూబర్స్, సినిమా నటులు, సోషల్ మీడియా యాంకర్స్, ఇలా వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీస్ ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తొలి కంటెస్టెంట్ గా కృష్ణ ముకుంద మురారి సీరియల్ నటి యష్మి గౌడ ఎంట్రీ ఇచ్చారు. అలాగే రెండో కంటెస్టెంట్ గా ప్రముఖ బుల్లి తెర నటుడు నిఖిల్ హౌస్ లోకి అడుగుపెట్టాడు. మరి వీరితో పాటు ఆ హౌస్ లోకి అడుగుపెట్టిన ఆ పద్నాలుగు మంది కంటెస్టెంట్ ఎవరో ఇప్పుడు చూద్దాం. అభయ్ నవీన్, నటుడు, యూట్యూబర్. కంబం సీరియల్ నటి. ఆదిత్య ఓం మూవీ నటుడు. సోనియా ఆకుల మూవీ నటి. Bezawada Bebamma social media YouTuber fame. Shekhar Basha R J. Kirik Sita YouTuber. Nagamanikanta YouTuber social media. Prithviraj serial నటుడు. Vishnupriya anchor. Nainika D dancer. Afreed YouTuber. పద్నాలుగు మంది కంటెస్టెంట్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. మరి వీళ్ళతో బిగ్ బాస్ ఎలాంటి ఆటలు ఆడి బిగ్ బాస్ గేమ్ ఎలా రక్తి కట్టిస్తాడో, ప్రేక్షకుల్ని ఎలా మెప్పిస్తాడో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.